నమస్తే ఫ్రెండ్స్, మీ Plant 2 Fruit ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వ్యవసాయానికి చాలా ఉపయోగకరమైన డ్రిప్ ఇరిగేషన్ వ్యవస్థను ఎలా ఇన్స్టాల్ చేశామో తెలుసుకుందాం. మేము 2023లో ఈ డ్రిప్ సిస్టమ్ ఇన్స్టాల్ చేశాము. మాకు మొత్తం ఈ సిస్టమ్ ఖర్చు 62,000 వరకు అయ్యింది. మేము సుధాకర్ కంపెనీ పైప్స్ తీసుకున్నాము. ముందుగా ఈ ముఖ్య భాగాల గురించి చూద్దాము. పంపు లేదా నీటి సోర్సు, ఫిల్టర్ మరియు pressure regulator, main line, sub line పైపులు, లాటరల్ పైపులు, ఎమిటర్లు లేదా డ్రిప్పర్లు, ఫిల్టర్లు మరియు వాల్వ్లు. ఇవి అవసరమైన పరికరాలు. ముందుగా డ్రిప్ లైన్ ఎలా జత చేస్తాం చూద్దాము. మొదట మెయిన్ లైన్ను బోర్ లేదా మోటార్కు కనెక్ట్ చేయాలి. తర్వాత సబ్ మెయిన్ లైన్లను విభజించాలి. తర్వాత లాటరల్ పైపులు ప్రతి మొక్కల వరుస మధ్య అమర్చాలి. డ్రిప్ ఎమిటర్లు ప్రతి మొక్కకు దగ్గర పెట్టాలి. చివరగా ఫిల్టర్ ద్వారా నీటిని శుభ్రపరిచి వ్యవస్థను పరీక్షించాలి. నీటి మోతాదు పంట అవసరానికి అనుగుణంగా సర్దుబాటు చేయండి. డ్రిప్ ఇరిగేషన్ వలన నీరు సుమారు 30 నుంచి 50% వరకు ఆదాయం అవుతుంది. ఫర్టిగేషన్ ద్వారా ఎరువులు, ఫర్టిలైజర్స్ నీటితో కలిపి ఇచ్చుకోవచ్చు. ఇది మూల భాగానికి నేరుగా పోషకాలు అందిస్తుంది. మీ పంటలకు నీరు వృధా కాకుండా సమర్థవంతంగా అందించాలంటే డ్రిప్ ఇరిగేషన్ ఉత్తమ మార్గం. ప్రతివారం ఫిల్టర్లను శుభ్రం చేయాలి. ఎమిటర్లు కొద్దిగా క్లీన్ చేయండి, లేదంటే నీరు బ్లాక్ అయ్యి అది మొక్కలకు నీరు సరిగ్గా ఇవ్వదు.
మేము భూమిని క్లీన్ చేసి బోరు, విద్యుత్, డ్రిప్ ఇన్స్టాల్ చేసి మొక్కలను నాటుకోవడానికి సిద్ధం చేసుకున్నాము. మొక్కలు నాటడానికి ఏం చేశాము అన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము. అందుకే మా Plant 2 Fruit ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks.